హాయ్, Christ-Centered Family మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, మనం కమ్యూనికేషన్ గురించి నేర్చుకుంటున్నాం. మీకు అర్థమవుతుంది కదా, భార్యాభర్తల మధ్యలో బంధం బలపడడానికి కావాల్సిన విషయాలు చూస్తూ ఎనిమిదవ విషయంలో కమ్యూనికేషన్ అనే విషయాన్ని మళ్ళీ చూస్తూ వస్తున్నాం. కమ్యూనికేషన్ చాలా అంటే భావ వ్యక్తీకరణ, లేదా ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం, లేదా ఇద్దరి మధ్యలో బంధం, వాటెవర్ మీరు ఏమన్నా అనుకోండి. అయితే ఆ కమ్యూనికేషన్లో ఐదు రకాలైన కమ్యూనికేషన్స్ ఉంటాయండి. అంటే మనుషుల మధ్యలో జరిగే ఫైవ్ టైప్స్ ఆఫ్ కమ్యూనికేషన్ గురించి నేను మీతో మాట్లాడతాను. ఈరోజు ఒక రెండో మూడో, మళ్ళీ రేపు ఒక రెండో మూడో, అలాగా ఐదింటిని రెండు భాగాలుగా చెప్తాను. మొట్టమొదటి దాన్ని ఏమని పిలుస్తారంటే కాంటాక్ట్ కమ్యూనికేషన్ అని పిలుస్తారు. కాంటాక్ట్ కమ్యూనికేషన్ అంటే దాని అర్థం ఏంటంటే జస్ట్ ఏదో అవసరానికి తగ్గట్టుగా మాట్లాడుకోవడం, ఎంతవరకు అవసరమో ఏది అవసరమో అంతవరకే హాయ్ హాయ్ బాయ్ బాయ్, పెద్ద డీప్గా మాట్లాడుకోవడం అనేది ఉండదు. దాన్ని కాంటాక్ట్ కమ్యూనికేషన్ అని పిలుస్తారు. కొంతమంది భార్యాభర్తలు ఆ విధంగా ఉన్నారు, అది ఎంత మాత్రం మంచిది కాదు. అంటే వాళ్ళ రోజు టవల్ ఎక్కడ పెట్టినావు, సబ్బు ఎక్కడ పెట్టినావు, దువ్వెన ఎక్కడ పెట్టావు, అంతవరకే మాట్లాడుకుంటారు. దాన్ని ఏమని పిలుస్తారు? Contact communication. రెండవది కంటెంట్ కమ్యూనికేషన్. కంటెంట్ కమ్యూనికేషన్ అంటే ఏదైనా ఒక కంటెంట్ గురించి మాత్రమే వాళ్ళు మాట్లాడుకోవడం. అంటే ఏదన్నా అక్కడ ఫీలింగ్స్ ఏమి ఉండవు, కంటెంట్ ఉంటుంది అంతే. ఈరోజు ఈ కూర బాగుంది అంతే, ఇంకా పెద్ద ఫీలింగ్స్ ఏమి ఉండవు. లేకుంటే ఈరోజు జరిగిన విషయాలను మాట్లాడుకొని అక్కడ ఏం జరిగింది, ఆమె వచ్చింది కదా ఏమైంది, ఆయన వచ్చాడు ఏమైంది, నువ్వు అక్కడికి వెళ్ళావు కదా ఏమైంది, ఆ కంటెంట్ వరకే ఉంటుంది ఆ రిలేషన్షిప్, దాంట్లో ఫీలింగ్స్ ఉండవు. కాకపోతే కాకుంటే కాంటాక్ట్ కంటే కొంచెం పెద్దది. కాబట్టి కాంటాక్ట్ కమ్యూనికేషన్ మంచిది కాదు, కంటెంట్ కమ్యూనికేషన్ మంచిది కాదు. మిగిలిన విషయాలు రేపు చూద్దాం. God bless you.